తమిళ్ సూపర్ హిట్ చిత్రం డిఎన్ఏ తెలుగులో ప్రేక్షకుల ముందుకు మై బేబీ పేరుతో వచ్చింది. సురేష్ కొండేటి నిర్మాతగా వహించిన ఈ చిత్రానికి సంబంధించి ప్రీమియర్ షోను నగరంలోని లీలామహల్ థియేటర్లో ప్రదర్శించారు. ఈ సందర్భంగా సురేష్ కొండేటి మాట్లాడుతూ చిత్ర విశేషాలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. Okay sir.
అందరికీ నమస్కారం. నేను ప్రేమిస్తే సినిమా ద్వారా నేను నిర్మాతగా మీ అందరికీ పరిచయం. ఆ తర్వాత జర్నీ, షాపింగ్ మాల్, పిజ్జా, జనతా హోటల్, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు, 15 సినిమాలు ఇచ్చాను. ఇది 16వ సినిమా నాకు నిర్మాతగా. సో ఈ సినిమా నాకు ప్రేమిస్తే జర్నీ ఎంత పేరు తెచ్చిపెట్టాయో అంతకు మించి సినిమా చేస్తుందని ఈ సినిమా తమిళ వర్షన్ చూసినప్పుడు అనిపించింది. అదే నిజం చేశారనిపిస్తుంది. ఇప్పుడు నిన్ననే నేను హైదరాబాద్లో ప్రీమియర్ షో ఫస్ట్ టైం నిన్న ప్రీమియర్ షో వేసాను. 2 రోజుల ముందు ధైర్యం చేసాం. నన్ను ఒక పెద్ద ఆయన ఇందాక చెన్నై నుంచి మెసేజ్ పంపించారు, వీడియో పంపించారు, నీకు వీడియో పంపిస్తాను చూడన్నారు. ఎందుకంటే 3 రోజుల ముందు రిస్క్ చేసి నువ్వు వేసావు, నీ సినిమాని శంకరాభరణంతో పోలుస్తున్నాను, శంకరాభరణం సినిమా కూడా అలాగే ముందు 2-3 రోజుల ముందు వేసి సినిమాని ప్రూవ్ చేసుకున్నారు, అలా నువ్వు ప్రూవ్ చేసుకున్నావని తెలుగు మన సౌత్ ఇండియా ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు కాటమరాజు ప్రసాద్ గారు పంపించారు వీడియో. అది నేను షాక్ అయ్యా ఇందాకే. సో ఆ నిజంగా అలాగా రెస్పాన్స్ నిజంగా నిన్న ప్రీమియర్ షో వేసిన తర్వాత కలిగింది. తర్వాత ఇప్పుడు వైజాగ్ వచ్చిన తర్వాత, వైజాగ్ ఇక్కడ ప్రజలందరూ చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్పందనకి నిజమే అనిపిస్తుంది నిజంగాను. సో ఈ సినిమా మరో బ్లాక్ బస్టర్ మా ఎస్కే పిక్చర్స్ ద్వారా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది, రియలిస్టిక్ గా జరిగిన సంఘటన కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. సో హైదరాబాద్ తర్వాత నేను రెండో రోజు ఇక్కడ ఈ రోజు ఈ షోలో ఇంత సక్సెస్ఫుల్ గా మీ అందరి ఆదరాభిమానులతో ఇంత బ్లాక్ బస్టర్ అవుతున్న నమ్మకంతో నేను ఉన్నాను. సో అలాగే చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సినిమా వైజాగ్కి పంపిణీ చేస్తున్న మా సతీష్ గారు, ఈయన్ని డిస్ట్రిబ్యూటర్ గా ఈయన్ని నేనే ఇంట్రొడ్యూస్ చేశానని చెప్పాలి 100%. సో నా ఫస్ట్ షాపింగ్ మాల్ సినిమా ఆయన డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరం కలిసి ఒక సినిమా కూడా చేయడం జరిగింది. సో ఇలాగా ఈయన డిస్ట్రిబ్యూటర్ గా ఎన్నో తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్, పుష్ప కానీ ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు ఆయన చేసిన తర్వాత వస్తారు. నాలాగే నేను ఒక 80 సినిమాలు చేసాను డిస్ట్రిబ్యూటర్ గా, నిర్మాతగా 6 సినిమా కానీ డిస్ట్రిబ్యూటర్ ఒక 80 సినిమాలు చేశాను. మీ అందరికీ తెలుసు, పిఆర్ఓగా జర్నలిస్ట్ గా అందరికీ తెలుసు. సో మా సతీష్ గారు అప్పటి నుంచి మా రిలేషన్ ఉంది. ఈయన ఈ సినిమా నేను చేస్తాను ఆయన ముందుకు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో నా ఇంట్లో మనిషికి ఈ సినిమా వైజాగ్ నేను ఇవ్వటం జరిగింది అనిపిస్తుంది. సో ఆయన అద్భుతమైన కలెక్షన్స్ మాకు ఇక్కడి నుంచి పంపిస్తారని ఆశిస్తున్నాను. సతీష్ గారు మాట్లాడతారు.
గాయత్రి దేవి ఫిలిమ్స్ సతీష్ నేను. ఈ సినిమా మాకు మా బ్యానర్లో రిలీజ్ చేసి మాకు సహకరించినటువంటి సురేష్ గారికి చాలా చాలా thanks అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా చాలా బాగుంది ఈ సినిమా. అలాగే వైజాగ్లో లీలామహల్ థియేటర్ 4K Dolby Atmos మన సంక్రాంతికి వస్తున్న సినిమాతో రెనోవేషన్ చేసి ఓపెన్ చేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్కి. మళ్ళీ ఈ థియేటర్ ఈ సినిమా కొట్టడం చాలా ఆనందంగా ఉందండి. చాలా thanks.
చాలా.
My baby అనే ఈ చిత్రం వైజాగ్ ప్రేక్షకులందరూ, తెలుగు ప్రేక్షకులు బాగా ఆదరిస్తారని నేను సురేష్ కొండేటి గారితో ఎస్ ఫిలిం ఫ్యాక్టరీ ద్వారా నేను అసోసియేట్ అయ్యి కో ప్రొడ్యూసర్ చేయడం జరిగింది. సతీష్ గారికి thank you. And Telugu audience అందరూ ఖచ్చితంగా మంచి చిత్రాలను ఎప్పుడు ఆదరిస్తారు. అందులో వైజాగ్ ప్రజలు ఎప్పుడు ముందుంటారు. సో I feel that ఇది చాలా పెద్ద హిట్ అవుతుంది అండ్ ఇక్కడ నుంచి పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ తెలుసు, ఎందుకంటే సురేష్ కొండేటి గారు ఎటువంటి సినిమాలు తీసినా కూడా అందులో కాన్సెప్ట్, because ఎందుకంటే ఆయనకి సినిమాలో అంత డెప్త్ నాలెడ్జ్ ఉంది కాబట్టి. ఒక ప్రేమిస్తే చూసినా, అలాగే మీరు ఏ సినిమా చూసినా కూడా అందులో షాపింగ్ మాల్ చూసినా కూడా ఇవన్నీ సూపర్ హిట్స్. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒక తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా కళ్ళు నీళ్ళు వస్తాయి తప్పకుండా. ఎందుకంటే మంచి సినిమా, మంచి సినిమా అనమాట. కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది. అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ పైన ఉన్న మమకారం ఆ నిమిషం నుంచి ఎలా ఉంటుంది అని చెప్పడమే ఈ సినిమా ఒక ముఖ్యమైన ఉద్దేశం. అండ్ స్క్రీన్ ప్లే కానీ, వే వాళ్ళు వెనక చూస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్స్ట్రాడినరీ చెప్తున్నాను. అండ్ 100% ఈ సినిమా సురేష్ కొండేటి గారిని మరొక మెట్లయితే ఎక్కిస్తుంది. సురేష్ కొండేటి గారు అండ్ సతీష్ గారు సూపర్ సినిమా ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ప్రతి పిల్లలు, ఎస్పెషల్లీ ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఉమెన్ అయితే కనుక ఈ సినిమా చూస్తే కళ్ళంట నీళ్ళు అయితే ఆగవు. And extraordinary movie, it's My Baby, super.
సందర్భంగా సురేష్ కొండేటి లీలామహల్ థియేటర్లో my show చిత్రం చూసిన సందర్భంగా కొందరు ప్రేక్షకులతో మాట్లాడించారు.
We are very thrilled to see this movie. Suspense related చూసాం sir. Thank you for giving this wonderful movie to us. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్స్లో చాలా వైరల్గా ఉంటున్నాయి. ఇలాంటి మంచి మూవీ ఇచ్చారు కాబట్టి యూత్లో కూడా బాగా రీచ్ అయ్యి అందరూ బాగా నేర్చుకుంటారు sir. Thank you sir.